కాంగ్రెస్లో ఉన్నట్టు లేకుంటే టీఆర్ఎస్లో ఉన్నట్టు ఇప్పుడు ఆయన
అదే కాంగ్రెస్లో ఆల్రెడీ
బంద్ చేయండి అది.
ఒకటి ఇవన్నీ మీరు చూసి నేను చెప్పేదే ఉంది, నేను చెప్పేదే ఉంది, ఇలా వింతే ఉంది.
సార్ గద్వాలలో గద్వాల్
ఎక్కడ ఎక్కడ పోలే, ఎక్కడ పోలే, ఎక్కడ వేరే మారలే, మాతో పాటే ఉన్నారు.
సార్ గద్వాలలో ఎమ్మెల్యేను టార్గెట్ చేసి ఎమ్మెల్యేను టార్గెట్ చేసి ఎమ్మెల్యే అనుచరులపై దాడులు చేస్తుంటారు, పోలీస్ దాడులు అని అంటున్నారు సార్.
ఇంక ఇంత ఇష్యూ ఉంది,
అందుకే పార్టీ మారుతున్నా మారుతున్నట్లు సమాచారం.
అటువంటి ఏమీ లేదు.
ఎమ్మెల్యే ప్రధాన అనుచరులు
అనుచరుల పైన కూడా కేసులు నమోదు.
నీవు అరే వ్యవస్థలో వ్యవస్థలో కింది స్థాయిలైనా పై స్థాయిలైనా అప్పుడప్పుడు తెలుసో తెలియక సంఘటన జరగవచ్చు.
అనుచరులపై కేసులు నమోదైనాయి.
సో అది అంశం కాదు.
ప్రాధాన్యత ఇవ్వడం లేదు ఎమ్మెల్యేకు కాంగ్రెస్ పార్టీ, అందుకే పార్టీలో రిటర్న్ టర్న్ అవుతున్నాడని మీరు ఇస్తున్నారు కానీ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం లేదంటున్నారు.
నా పక్కనే ఉన్నారు కదా, నా పక్కన. అరే అరే తప్పు, అవన్నీ పొరపాటు, అవన్నీ పొరపాటు, ఏమీ లేదు. ఎటువంటి గ్యాప్ అనేది లేదు. అందరం కలిసే ఉన్నాం, మాతో పాటే ఉన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు మాతో పాటే నా కారణే వస్తున్నారు, కానీ అంతకంటే ఎక్కువ కావాలా
కాంగ్రెస్ కండువా సార్, కాంగ్రెస్ కండువా కప్పలేదని అంటున్నారు మీ ఎమ్మెల్యే గారు. కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు అంటున్నారు ఎమ్మెల్యే గారు.
అని అందరూ వాళ్ళు ఊహించుకుంటే అరే ఎవరు చెప్పిండా
ఎమ్మెల్యే గారే చెప్పారు.
అంటే సార్ ఇప్పుడు మీతో పాటు వస్తున్నారు కదా సార్.
చెప్పిండా మీకు చెప్పిండా?
ఎమ్మెల్యే గారు.
సార్ ఇక్కడ వర్గపోరు కూడా ఉంది సార్.
ఇవన్నీ ఇవన్నీ ఊహాగానాలు,
సార్
సార్ ఇక్కడ
ఇవన్నీ ఊహాగానాలు తప్ప
వర్గపోరు ఉంది, ఆ ఎమ్మెల్యే కన్నా ఓడిపోయిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారని చాలా టాక్ సార్. అందుకే నేను పార్టీ నుండి మారుతున్నాడు మా ఎమ్మెల్యే
ఓ ప్రాధాన్యత వ్యవహారం అనేది పార్టీలో పార్టీలో ఉందో అందరు ఉంటారు, పార్టీలో ఉండదు ఎవరు అంటారా?
సార్ ఒక విషయం సార్, గతంలో మాదిరిగానే సార్ మంత్రి గారు
ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తారు. ఒక మాట ఒక మాట ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తారు. నియోజకవర్గ ప్రజాప్రతినిధి గౌరవ శాసనసభ్యులు అంటే ప్రజల బాగు కోసం, ప్రజల మేలు కోసం, అభివృద్ధి కోసం, ప్రశాంతత కోసం, ఆరోగ్యం కోసం, చదువుల కోసం, నిరుద్యోగం కోసం వాళ్ళ సమస్య పరిష్కారం చేయడం, మిగతావన్నీ కూడా అప్రస్తుతం, అనవసరం కూడా అంతే కదా.
సార్. ఇంకొకటి
అంటే సార్.
ప్రజల ఓట్లు ఎవరికైనా, నాకైనా వీరికైనా వీరికైనా ఎందుకు ఎందుకు ఓటేసి గెలిపిస్తారు అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ప్రజల పక్షం ఉంటారని కింద, అంతకంటే వేరే లేదు కదా. సో దాన్ని మనం దాన్ని మనం నిలబెట్టుకున్నాం కాబట్టి వీరైనా వీరైనా ఇలా ప్రజా పాలనలో అందరూ కూడా అందరు కూడా అదే ఒకటే సూత్రం వర్తిస్తుంది.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు
ఇవన్నీ కూడా అపోహలు, అనుమానాలు తప్ప ఏది కూడా వాస్తవం కాదు. అన్నీ కూడా నివృత్తి కావడం జరిగింది. ఇప్పుడు మేము కలిసే అసెంబ్లీకి నా బండనే పోతున్నాం. ఎందుకంటే చెప్పాలా?
సార్ ఇంకొకటి సార్, ఏమీ లేకుంటే మీరు
ఓకే, thank you. వచ్చిన వార్తలు చూస్తే పేపర్ల పేపర్లో ఏది చూస్తున్న వార్తలు నాకు చూస్తే
అంటే పోయినట్లేండి సార్. ఎమ్మెల్యే టీఆర్ఎస్
వెంకట్ వెంకట్ ఒకటి అనుమానాలు నివృత్తి చేయడానికి.
వాస్తవంగా జ్వర అనుమానం నివృత్తి చేసుకుని వచ్చి రావడం జరిగింది. చూస్తే జ్వరం వచ్చింది నిన్న కూడా, అందుకే నేను అసలు కూడా రాలేదు.
అంటే ఎమ్మెల్యేకు జ్వరం వచ్చిందని మీరు అంటారు, టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన ఉంటే అందరు అంటారు.
నేను వాస్తవం కూడా కనపడలేదు. నేను నలభై ఆ?
సార్ మంత్రి గారు, ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ అభివృద్ధి కోసమని ఇంకోటి కోసమని, అయితే ఇక్కడ రెండు వర్గాలు ఉన్నప్పుడు అభివృద్ధి
ఎమ్మెల్యేకు జ్వరం వచ్చిందని మీరు అంటారు.
అంటే అభివృద్ధి చేసేది అభివృద్ధి చేసేది ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది.
అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు.
అభివృద్ధిలో అందరు భాగస్వామ్యం కావచ్చు, అభివృద్ధిలో అందరు భాగస్వామ్యం కావచ్చు.
ఎందుకంటే గతంలో ఆల్రెడీ వర్గపోరు ఉంది కాబట్టి కొంత.
వీళ్ళొద్దు వాళ్ళొద్దు ఎందుకు మాట్లాడతారు? అవునా కదా? మనకి మనకి ఏం కావాలో ప్రజల కోసం, ఏది అడిగినా ఎవరు అడిగినా ఏది అడిగినా ప్రజల కోసం పడతారు కదా.